మార్నింగ్ న్యూస్కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు. అంతకంటే ముందు బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీ తాడ్కోల్ మెయిన్ గ్రామ పంచాయతీ, అంటే మేజర్ గ్రామ పంచాయతీ, అక్కడ బీసీకి రిజర్వేషన్ రావడం జరిగింది మొత్తం మీద. అయితే ఈరోజు మార్నింగ్ గెస్ట్గా తాడ్కోల్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఇస్మాయిల్ మార్నింగ్ గెస్ట్గా రావడం జరిగింది. హాయ్ ఇస్మాయిల్ గారు, నమస్తే అండి.
నమస్తే అండి, నమస్తే.
అయితే మీ గురించి నేను విన్నానండి, గత 20 సంవత్సరాల నుంచి మీరు జీపీలో వర్క్ చేస్తున్నారంట, వాస్తవమేనా?
20 సంవత్సరాల నుంచి ఆల్రెడీ వర్క్ చేస్తున్న మాట వాస్తవమే. అంతకుముందు గతంలో మా నాన్న కూడా ఒక 25 సంవత్సరాలు పనిచేసారు. మా నాన్న ప్రమాదవశాత్తు గ్రామ పంచాయతీలో చనిపోవడం జరిగింది. అయ్యా గ్రామస్తులు అందరూ కలిసి మా నాన్న స్థానంలో నన్ను మళ్ళీ గ్రామ పంచాయతీలో తీసుకోవడం జరిగింది. 2004 నుంచి, అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు, నేటి మొన్నటి వరకు, ఎలక్షన్స్ రాకముందు వరకు కూడా నేను గ్రామ పంచాయతీలోనే కార్మికుడిగా.
అయితే గ్రామ పంచాయతీలో మీరు రాజీనామా చేశారు కదా, దేనికోసమై రాజీనామా చేశారు మీరు?
సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం కొరకు, మళ్ళీ గ్రామస్తులు, గ్రామాల్లో జరిగినటువంటి ఏవైతే విశేషాలు ఉన్నాయో, వాస్తవంగా చెప్పాలంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి చిన్న విషయానికి కూడా. ఇప్పుడు దగ్గరలో మనకు రాజరాం దుబ్బ, ఎర్రమన్ కుచ్చ నివాసులు ఉన్నారు. ఏ చిన్న అప్లికేషన్ కోసమైనా దాదాపు 1 కిలోమీటర్, 2 కిలోమీటర్లు నడిచి రావడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు ప్రతి చిన్నదానికి కూడా 10 సార్లు తిరగాల్సి వస్తుంది. ఏ దరఖాస్తు రాసుకున్నా, ఏ అప్లికేషన్ పెట్టుకున్నా, పింఛన్లకు కానీ, లేకపోతే బర్త్ సర్టిఫికేట్లకు కానీ, డెత్ సర్టిఫికేట్లకు కానీ చాలా ఇబ్బందులకు తిరుగుతుర్రు కొంతమంది. అవన్నీ అవి ఎప్పటికప్పుడు సమస్యలు అనేవి, దానికి సమస్యకు పరిష్కారం కావట్లేదు. సో అవన్నీ చూడలేకపోతున్నాం. ఇంకో విషయం ఏంటంటే,
అంటే 20 సంవత్సరాల నుంచి మీరు ఆల్రెడీ సమస్యల్ని వాళ్ళని మీరే దగ్గర నుండి తీసుకుంటున్నారు. కానీ సర్పంచ్ అయిన తర్వాత మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీరు ఎందుకోసం సర్పంచ్ కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రభుత్వం ప్రజాపాలన అనేది పెట్టింది. ఆ ప్రజాపాలన అని పెట్టింది కానీ ప్రజలకు ఎలాంటి పాలన కానీ జరగట్లేవు. కొంతమందికి ఉచిత విద్యుత్ కావట్లేదు, కొంతమందికి పింఛన్లు అప్లై చేసుకున్నారు చాలా మంది భర్త చనిపోయిన వాళ్ళు, ఇప్పటి వరకు పింఛన్లు రావట్లేదు. మళ్ళీ అంటే ఏవైతే పింఛన్ పెంచుతామన్నారో ఇప్పటిదాకా పెంచలేదు, కొత్త పింఛన్లు అయితే ఊసేలేదు. ఇలా చాలా ఉన్నాయి ఇప్పుడు సమస్యలు. కొన్ని గల్లీలలో మోర్లు లేవు, రోడ్లు లేవు. ఇంకా మళ్ళీ అంటే కొన్ని అసలు మోర్లు ఎప్పుడు తీస్తారో తెలియదు, అది అట్లనే నిండిపోతా ఉంటది. అసలు చెప్పి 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 ఇది చేస్తారు కానీ పాపం వాళ్ళ సమస్యలు అట్లనే ఉంటాయి అవి.
గత నాలుగైదు సర్పంచ్లు మిమ్మల్ని ఆల్రెడీ వాళ్ళకి కిందనే మీరు పనిచేసిర్రు. మరి ఏకంగా మీరు ఎలాంటి పార్టీ బలం లేకుండా మీరు బీఆర్ఎస్ పార్టీలోకి ఎలా చేరిర్రు? అసలు బీఆర్ఎస్ పార్టీలో చేరదామని మీకు ఎవరు తీసుకెళ్లారు?
బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు ఆయన కృషి వల్లనే మనం తెలంగాణ సాధించుకున్నాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అది అప్పటి నుంచే కేసీఆర్ అంటే ఒక అభిమానం ఉంది, జనాల్లో కూడా మంచి అభిప్రాయం ఉంది. తన నాయకుడు ఒక స్పష్టమైన లీడర్ అంటే కేసీఆర్ గారు. కాబట్టి ఇప్పుడు వస్తున్న పింఛన్లు కానీ, గతంలో 200 ఉండే పింఛను ఇప్పుడు 2000 అయింది. అది ఘనత తనదే. ఇప్పుడు అప్పుడు పెళ్లి చేసుకుంటే పైసలు వచ్చేవి కావు, అప్పుల పాలయ్యేది. కేసీఆరే 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అని అట్లా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ చేసిన పథకాలు బాగున్నాయి. మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, ఏదైతే పథకాలు ఉన్నాయో ఇప్పుడు కేసీఆర్ చేసిన పథకాలే ఇవి ప్రస్తుతం అమలు చేస్తున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తులం బంగారం ఇస్తాన్నది, ఇప్పటిదాకా ఇచ్చింది లేదు, చేసింది లేదు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఇక బాగున్నాయి. ఇక ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతున్నాయి, 2 సంవత్సరాలు అవుతుంది. ప్రభుత్వంలో ఎలాంటి అంటే ప్రజలకు ఎలాంటి పథకాలు అనేవి రావట్లేవు. మహాలక్ష్మి కింద 2500 ఇస్తామన్నారు. 2 సంవత్సరాలు జరుగుతుంది ప్రభుత్వం వచ్చి. మరి ఇప్పటిదాకా 2500 ఏడొచ్చింది? ఏ మహిళకు వచ్చింది? లేదు. ప్రభుత్వంలో క్లారిటీ లేదు. అది మళ్ళీ అది కేసీఆర్ వస్తేనే ప్రజలకు కరెక్ట్ పథకాలు అనేవి వస్తాయి. అది కేసీఆర్ తోనే సాధ్యమవుతుంది.
ఇదనే మీరు బీఆర్ఎస్ లో చేరడం జరిగిందా?
అవును, ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ వచ్చేది మళ్ళీ కేసీఆరే, ప్రభుత్వం వచ్చేది మళ్ళీ బీఆర్ఎస్.
అంటే మీరు సర్పంచ్ అయిన తర్వాత మీ గ్రామ ప్రజలకు ఏం సేవ చేద్దామని వచ్చారు మీరు?
గ్రామ పంచాయతీ అంటే ప్రజలకు ప్రతిదీ రోజువారీ ఉంటాయి కొన్ని. ఇప్పుడు ప్రతిదీ సర్పంచ్కి ఫోన్ చేసి జర బల్బు పెట్టియు, జర మోర్లు తీపియు, జర ఇవన్నీ రోజువారీ ఉంటాయి కొన్ని. వాళ్ళు ప్రజలు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. సర్పంచ్గా కొంతమంది వార్డు మెంబర్లు ఉంటారు, వాళ్ళు ఫోన్ చేసేసి ఇట్లా చెప్తా ఉంటారు, కానీ అవి పని చేయరు. అది ఎక్కడిదక్కడనే ఉంటది. కాకపోతే ఏంటంటే మనమే చూసుకోవాలి. మనకు వాళ్ళు ఓట్లేసి గెలిపిస్తారు కాబట్టి వాళ్ళు చెప్పకముందే మనమే చూసుకోవాలి. రోజువారీ మోర్లు తీసేసుకోవాలా ఎప్పటికప్పుడు, మళ్ళీ బల్బులు ఎక్కడ పోతే అక్కడ బల్బులు పెట్టేసుకోవాలా, రోజువారీ కార్యాచరణ చేసుకోవాలా.
గతంలో సర్పంచ్లు చేసే పనే ఇది,
కానీ వాళ్ళు పటిష్టంగా ఒక క్లారిటీగా చేయట్లేదు. కంప్లైంట్ వచ్చిన దాకా చేయట్లేదు. కంప్లైంట్ రాకముందే పని జరిగిపోవాలి. ఇప్పుడు చెత్త ట్రాక్టర్ ఉంది, ఈ గల్లీకి వస్తే ఆ గల్లీకి రాదు, ఆ గల్లీకి వస్తే ఈ గల్లీకి రాదు. ఈ ఎర్రమని కూర్చుంది, దుబ్బా ఉన్నది, అది పాపం వాళ్ళకు వారానికి ఒకసారి నెలకు ఒకసారి ఉంటది. అట్లా ఇది అట్లా ఉండదు. ఇక వాళ్ళు ప్రజలు చెప్పకముందే మనమే ఒక ప్రణాళిక దానికి. ఇప్పుడు నలుగురు సర్పంచ్, ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి సర్పంచ్లు చేస్తున్న వాళ్ళ శిష్యుడిగా పనిచేసిన నేను. ఆ ప్రణాళిక ఏ విధంగా రూపొందించుకోవాలో నాకు తెలుసు.
ఆ ప్రణాళికని వాళ్ళు పని చేయలేరని కాదు, కానీ వాళ్ళు ఒక సమర్థంగా ఒక సిస్టమేటిక్ గా చేయలేరు. దాన్ని ఏం చేయాలో అందులో ఉన్న లోపాలని మనం గ్రహించి వాళ్ళు ప్రజలు మనకు చెప్పక ముందే మనమే ఒక ప్రణాళిక రూపొందించుకొని ప్రతిరోజు ఈ నిరంతర సేవలు చేయాలి. ముందు ఈ నిరంతర సేవలు ఎప్పటికప్పుడు అయిపోవాలి. ఈ బల్బులు పెట్టుడు కానీ, మోర్లు తీసుడు కానీ, చెత్త ట్రాక్టర్ కానీ, ఈ రోజు వారి పనులు ఏవైతే ఉన్నాయో ఎప్పటికి ఎప్పటికి నిరంతరం నడవాలి.
గ్రామానికి సంబంధించిన అన్ని.
ఇది స్టాప్ అనేది ఉండద్దు.
అచ్చా.
అట్లా ఇప్పుడు మంచినీళ్ళు ఒక్కొక్కసారి రావు, వాటర్ ట్యాంకర్ పెట్టాలి. వాళ్ళకు నీటి సమస్య కానీ ఏదున్నా ఇప్పుడు బోర్లు ఖరాబ్ అయితే వారం దాకా రిపేర్ చేపియాలి. ఆ రిపేర్ చేయించిన దాకా ఆ గల్లీలో నీళ్ళ సమస్య ఉండదు. ఒకటి స్పేర్లో పెట్టుకోవాలి మనం. అది ఖరాబ్ అయిందంటే ఎంబటే ఒకటి వేసేసుకోవాలి.
అచ్చా.
అంటే ఎప్పటికప్పుడు సమస్యల్ని పరిష్కరించేసేయాలి.
మీరు ప్రజల్లోకి ఓట్లు అడగడానికి ఏ హామీలు ఇచ్చి వెళ్తారు?
హామీలు ఏం లేదు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వము ఏ పని చేసినా కానీ ఒక పటిష్టంగా చేయాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ పటిష్టత అనేది లేదు. మా బీఆర్ఎస్ ప్రభుత్వము సర్పంచుల నుంచే మొదలవుతుంది. సర్పంచులు గెలుచుకుంటే ఎంపీటీసీలు గెలుచుకుంటాం, ఎంపీటీసీలు గెలుచుకుంటే జడ్పీటీసీలు, ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటూ ఒక్కొక్క మెట్టు కేసీఆర్ దాకా పోతుంది అట్లా.
అచ్చా.
కాబట్టి గ్రామానికి సంబంధించింది
ఇప్పుడు తాడ్కోల్ గ్రామానికి సంబంధించింది కానీ, దానికి ఆనుకొని ఉన్నటువంటి ఎర్రమన్ను కుచ్చ కానీ, దానికి ఆనుకొని ఉన్నటువంటి దుబ్బకు కానీ ఏ హామీలు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఓట్లను లాబడతారు?
ఇప్పుడు ఓట్ల కోసం అని కాకుండా ఫస్ట్ వాళ్ళకి చేయాల్సింది ఏంటంటే వాళ్ళ స్థలాలు ఉన్నాయి, వాళ్ళ ఈ రిజిస్ట్రేషన్లు కావట్లేవు, కొన్ని ఏళ్ళ నుంచి అట్లనే ఉన్నాయి. అది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా పటిష్టమైన హామీ వాళ్ళకి ఇవ్వాలి.
అంటే ఓనర్షిప్, పక్కా ఓనర్షిప్ ఇప్పటి వరకు ఇవ్వలేదు.
ఓనర్షిప్ సర్టిఫికేట్ కానీ ఇప్పుడు వాళ్ళకి రిజిస్ట్రేషన్లు కావట్లేవు.
అచ్చా.
వాళ్ళు ఉంటారు, నివాసం ఉంటారు, గత సంవత్సరాల నుంచి నివాసం ఉంటారు, కానీ అవి రిజిస్ట్రేషన్ భూములు కావు, రిజిస్ట్రేషన్ ప్లాట్లు కావు. ఇప్పుడు ఒక గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇన్ని సంవత్సరాలు వీళ్ళు నివాసం ఉంటే వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా కొన్ని ఉన్నాయి జీవోలు, ప్రాసెస్ ఉంది.
ప్రాసెస్ ఉంది.
ఆ ప్రాసెస్ అనేది మనం ఖచ్చితంగా ఈసారైనా చేయాలి.
అవును, 20 సంవత్సరాలు
ఇన్నేళ్ళు చేయలేదు, వివిధ సర్పంచులు చేసిర్రు, వాళ్ళ దగ్గరనే శిష్యుడిగా పనిచేసిన నాకు తెలుసు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే వాళ్ళ సమస్యల్ని పూర్తి స్థాయిలో వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా ఖచ్చితంగా పోరాటం చేస్తా.
ఓనర్షిప్ ఇచ్చే విధంగా
రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు ఖచ్చితమైన పోరాటం చేసి వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు చూస్తా.
వాళ్ళకు
ఖచ్చితమైన హామీ అనేది ఇస్తా నేను వాళ్ళకు.
ఇంకా ఇదే కాకుండా ఇంకా ఇతరితర సమస్యలు గ్రామానికి సంబంధించినవి ఏవైనా ఉన్నాయని సమర్థవంతంగా మీరు
ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ ఉంటుంది, కొంతమందికి హాస్పిటల్లో ఉంటారు, కొంతమంది ఎక్కడెక్కడనో ఇప్పుడు ఉంటుంది, బర్త్ అవుతుంది.
ఉండడం జరుగుతుంది. అవును,
కాబట్టి వాళ్ళకు బర్త్ సర్టిఫికేట్లకు నాన్ హెల్మెట్ కానీ అవి సర్టిఫికేట్లు కానీ దీనికి కానీ దానికి కానీ చాలా ఇబ్బందులు బాగా తిరగాల్సి వస్తుంది.
అవును,
వాళ్ళకి తిరగకుండా ఒక అప్లికేషన్ మనమే రాసుకొని, ఇప్పుడు రాసుకోవడానికి కూడా ఆడ తెలిసిన వాళ్ళు ఉండరు, పాపం చదువు లేని వాళ్ళు ఉంటారు కొంతమంది. మనమే వైట్ పేపర్ మీద రాసేసుకొని వాళ్ళ సంతకం తీసుకొని వాళ్ళకి ఏదైతే సర్టిఫికేట్ కావాలనో మనం ఆ సర్టిఫికేట్ వాళ్ళకి అందిస్తే బాగుంటది. ఇదన్నీ వాళ్ళకి తిరగకుండా ఇప్పుడు జనాలు మనకు ఓట్లేసి గెలిపించింది దేనికోసం? వాళ్ళకి సేవలు అందించడం కోసం.
కానీ కొంతమంది సర్పంచ్లు ఓట్లు వేసిన తర్వాత ఓట్లకు ముందు మాత్రం రోజు వస్తారు, ఓట్లు అయిన తర్వాత వాళ్ళ దగ్గరికి ప్రజలు వెళ్తారు. మీరు కూడా రేపటికి అలాగే చేస్తారా లేదా ప్రజలతోనే ఉంటారా?
నేను ఎప్పుడు ప్రజల మధ్యలోనే తిరిగిన, ప్రజల కోసమే పనిచేసిన. ప్రజలు ఇప్పటిదాకా అట్లా జరిగింది, ఇప్పుడు జరగదు. ఇప్పుడు ప్రజల వద్దకు పాలన అనేది మనం తీసుకురావాలి.
ఆల్రెడీ రేవంత్ రెడ్డి అదే అన్నాడు, కానీ
ప్రజాపాలన అన్నాడు, ప్రజాపాలన అంటున్నాడు. నేను ప్రజాపాలన అనట్లేదు, ప్రజల వద్దకు పాలన అంటున్నా.
అంటే మీరు సర్పంచ్ అయితే రేపు సర్పంచ్ అయిన తర్వాత నాకు వాటర్ రావట్లేదని వాళ్ళు ఫోన్ చేయగానే ఇమీడియట్లీ మీరు వెళ్ళిపోతారా?
ఇమీడియట్లీ వెళ్ళిపోతాం. అక్కడ ఉన్న సమస్యని క్షుణ్ణంగా పరిశీలించి, నేను ఇందాకనే చెప్పినా మీకు, ఏదైతే బోర్ ఖరాబ్ అయిందో ఒక స్పేర్లోనే పెట్టుకొని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని పని చేపిస్తానని చెప్పిన. ఇంకోటి ప్రతిదీ మనము తొందరగా సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్తున్నాం, కానీ వాస్తవంగా తొందరగా పరిష్కరించాలి అంటే అక్కడ ఉన్న సిబ్బందికి ప్రతి నెల వేతనం చెల్లించాలి మనం. అది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అది.
వాస్తవం.
ఎందుకంటే 2 2 నెలలు, 3 3 నెలలు వాళ్ళ సిబ్బందికి వేతనాలు మనం చెల్లించకపోతే గ్రామ అభివృద్ధి ఎలా జరుగుతుంది? సిబ్బంది ద్వారానే గ్రామాభివృద్ధి జరుగుతుంది, అవునా కాదు?
అవును.
మనకు వాళ్ళకు ఖచ్చితమైన వేతనము ప్రతి నెల ఇస్తూ వాళ్ళ ద్వారా మనం సర్వీస్ అనేది చేసుకోవాలి. దానికి మనం దగ్గరుండి కృషి చేసి వాళ్ళతో సర్వీస్ అనేది తీసుకోవాలి. అందులో కొన్ని లోపాలు జరుగుతున్నాయి, అది జరగకుండా చూసుకోవాలి మనమే. ఇంకోటి, ఈసారి వచ్చేది మొత్తం యువకులే వస్తురు, దానికి చాలా సంతోషం నాకు. చాలా మంది వార్డు మెంబర్లు కానీ సర్పంచ్లు ఉన్నాయి, అంటే నేను నాతో పాటు పోటీ చేసిన సర్పంచ్లు కానీ ప్రతి ఒక్కరు యువకులే వస్తుర్రు.
కేవలం 25-30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువకులు మాత్రమే వస్తున్నారు. వాళ్ళలో కొద్దిగా ఏజ్డ్ పర్సన్ అంటే మీరు 40+ మీరు 40+ మీరు ఒక్కరే.
నేను 40+.
అది కూడా 20 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీలో ఒక కార్మికుడుగా పనిచేసి తనే స్వయంగా ఎందుకు నేను సర్పంచ్గా నిలబడొద్దు, నేనే గ్రామానికి గ్రామాభివృద్ధి నేనెందుకు చెయ్యొద్దు అనే సంకల్పంతోనే ఇస్మాయిల్ అనే వ్యక్తి వస్తున్నాడు. మొత్తం మీద తాడ్కోల్ జీపీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా సమర్థుడైనటువంటి మన ఇస్మాయిల్ గ్రాడ్యుయేట్. అతనికి ప్రతి గ్రామంలోని ప్రతి ఇల్లు గుర్తుపడుతుంది, కాదని కాదు. వాస్తవంగా ఇలాంటి నైపుణ్యం గల వ్యక్తిని ప్రజలందరూ కలిసి దీవించి ఈయనకు సర్పంచ్ అభ్యర్థిగా తాడ్కోల్ నుంచి ఎన్నుకోవాలని తాడ్కోల్ గ్రామ పంచాయతీ ప్రజలకు K9 TV తరఫు నుంచి కోరుకుంటున్నాం. ఈరోజు మార్నింగ్ న్యూస్లో ఈయన రావడం జరిగింది.
ఇంకోటి, నా గొంతుని ఏదైతే ఉందో, నా మనసులో ఉన్న మాటని K9 TV ద్వారా ప్రజలకు చేరవేస్తున్నా. అందుకు కృషి చేసిన మా కాసింభాయ్ గారికి కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ప్రతి విషయం అనేది మీడియా ద్వారానే ప్రజలకు తెలుస్తుంది.
అవును, వాస్తవం.
ఇంకోటి, ఏదైతే మీడియా ద్వారా స్పష్టమైన మనం హామీ ఇస్తున్నామో అది రికార్డెడ్ వీడియో ఉంటది కాబట్టి ఒకవేళ ప్రజలు ఖచ్చితంగా అడగడానికి కూడా ఒక హక్కు ఉంటది.
అవును,
ఆ హక్కు కలిగిస్తున్నందుకు మీకు కూడా చాలా కృతజ్ఞతలు.
వాస్తవంగా ఈ
K9 టీవీని అందరూ లైక్ చేయండి.
పర్వాలేదు. మీ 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 వెనకాల అడుగడుగున మీ ప్రచారం మొత్తం మేము బాధ్యతగా తీసుకుంటాం. రేపటికి మీరు 5 సంవత్సరాలు ప్రజలకు ఎలా పాలన అందిస్తున్నారు అనే దాని మీద కూడా ప్రతిరోజు కాదు, ప్రతి నెల మీ రిపోర్ట్ని ఈ K9 TV ద్వారానే నేను ప్రజలకు చూపిస్తా. ఆయన అభివృద్ధి ఎలా ఉంటుందో, మీరు పని చేస్తారా చేయట్లేదా, వాగ్దానాలు అందరు రాజకీయ నాయకుల్లాగానే ఇస్తున్నారా లేదా వాళ్ళకు మీకు తేడా ఉందా, ప్రతి నెల అప్డేట్ నేను K9 TV ద్వారా ప్రజలకు తెలియజేస్తాను. ఓకే, ఏది ఏమైనా కానీ తాడ్కోల్ నుంచి ఇస్మాయిల్ని ప్రజలందరూ ఆశీర్వదించి తనకు ఒక్కసారి సర్పంచ్ అవకాశం ఇవ్వాలని తాడ్కోల్ ప్రజలందరినీ కోరుకుంటుంది ఈ K9 TV. నమస్తేనండి.
నమస్తే అండి, thank you.